Vinayaka Chavithi వచ్చిందంటే సందడే సందడి, పండగ కల మొదలైంది. ఈసారి మీ వినాయక చవితిని మరింత ప్రత్యేకంగా, మరింత పవిత్రంగా జరుపుకోవాలనుందా? మీకోసం స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్ అందిస్తుంది 35 వస్తువుల గల సాంప్రదాయ గంగా గణేష పూజా కిట్ కేవలం 899కే. ఈ కిట్లో ఉన్నాయి స్వచ్ఛమైన గంగా నది మట్టితో తయారు చేసిన 20 సెంటీమీటర్ల అందమైన గణనాథుని విగ్రహం, మన సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన 21 రకాల అరుదైన ఔషధ గుణాలున్న పూజా పత్రాలు, శమీపత్రం, తులసి పత్రం, గన్నేరు, మారేడు, జిల్లేడు మరియు దూర్వపత్రం వంటి ఎన్నో ప్రత్యేకమైన పత్రాలు ఈ కిట్లో ఉన్నాయి. ప్లాస్టిక్ మరియు రసాయన రంగులకి బదులుగా పర్యావరణాన్ని ప్రేమించే చేనేత కార్మికులు తయారు చేసిన ప్రత్యేకమైన గుడ్డ సంచిలో గో ఆధారిత పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం ద్వారా సేకరించిన పసుపు, కుంకుమ, విభూది, గంధం మరియు అక్షింతలు. హరిద్ర గణనాథుని సిద్ధం చేయడానికి అత్యంత ముఖ్యమైన వస్తువులు అన్నీ ఈ కిట్లో ఉన్నాయి. వీటితో పాటు సంపూర్ణ పూజా విధానం తెలిపే 56 పేజీల పుస్తకం కూడా మీకోసం. ఇంకా ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే ఉచితంగా 3 వస్తువులు నిమజ్జన కిట్లో కూడా లభిస్తాయి. ఇందులో కొబ్బరి పీచుకుండ, సేంద్రియ విత్తనాలు మరియు సేంద్రియ ఎరువులు కూడా ఉంటాయి. నిమజ్జనం తర్వాత మొక్కలు నాటడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆలోచించండి, ఈసారి మీ పండగ ఖర్చు మన పల్లెల్లోని రైతులకి, చేతి వృత్తుల వారికి ఉపయోగపడుతుంది. పండగ చేసుకుంటేనే పర్యావరణాన్ని కాపాడుకున్నామన్న సంతృప్తి మీకు సొంతమవుతుంది. ఆలస్యం చేయకండి, ఇప్పుడే ఈ కిట్ని బుక్ చేసుకోండి. సంప్రదించండి 9030036524. ఈ వినాయక చవితిని మరింత అర్థవంతంగా జరుపుకుందాం. మీ ఆదరణ మా గ్రామీణ కార్మికులకి చేయూతనిస్తుంది. పర్యావరణ కాలుష్యము నివారణకు తోడ్పడదాం.